హలో అండి, అందరైతే ఎలా ఉన్నారు? ఈరోజైతే బియ్యం పిండితో అప్పటికప్పుడు చేసుకునే బ్రేక్ఫాస్ట్ రెసిపీ చాలా సింపుల్గా అయితే చేసుకోవచ్చు. 10-15 నిమిషాల్లో రెడీ అయితే అయిపోతాయి. ఇంట్లో పిండి ఏమీ లేనప్పుడు సింపుల్గా ఏదైనా చేసుకోవాలి అని అనుకున్నప్పుడు ఈ రెసిపీ అయితే తప్పకుండా ట్రై చేయండి. ఓకేనా? చూడండి, చాలా అంటే చాలా క్రిస్పీగా అయితే ఉంటాయి. ముందుగా నా వీడియోకి అయితే ఒక్క లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అదేవిధంగా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? మీకు గనక నచ్చితే తప్పకుండా షేర్ చేయండి. మీకు ఈ రెసిపీ ఎలా అనిపించిందో నాకు తప్పకుండా కామెంట్ పెట్టడం అయితే మర్చిపోకండి. ఓకేనా? మరి ఈ వీడియో అయితే చూసేయండి. ముందుగా ఒక గిన్నె అయితే తీసుకోవాలి. తర్వాత ఒక కప్పు బియ్యం పిండి అయితే తీసుకోవాలి. మళ్ళీ అదే కప్పుతోటి సగం కప్పు అయితే గోధుమ పిండి అయితే తీసుకోవాలి. తర్వాత సగం కప్పు గోధుమ రవ్వ అంటే బొంబాయి రవ్వ అయితే తీసుకోవాలి. తర్వాత సగం కప్పు పెరుగు అయితే తీసుకోవాలి. బాగా పులిసిన పెరుగు అయితే ఇవి బాగా వస్తాయి, కానీ నా దగ్గర అయితే పులిసిన పెరుగు లేదు. తర్వాత పెరుగులో కొన్ని వాటర్ వేసుకొని అయితే వేసుకున్న తర్వాత ఉప్పు వేసుకోవాలి. తర్వాత కొంచెం వంట సోడా అయితే వేసుకోవాలి. ఇప్పుడైతే కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని ఇంకా ఈ విధంగా అయితే కలుపుకోవాలి. ఈ పిండి మొత్తానికైతే మనం ఏ కప్పుతోటి పిండి అయితే తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక కప్పు సగం అయితే వాటర్ అయితే పడతాయి. ఇప్పుడైతే పిండి ఈ విధంగా అయితే కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటే అయితే కలుపుకోవాలి. మొత్తం ఒకేసారి పోసుకుంటే పిండి అనేది కొంచెం లూజ్ అయిపోతుంది. అందుకోసమనే కొద్ది కొద్దిగా వేసుకుంటూ అయితే కలుపుకోవాలి. ఇంకా పిండి అయితే ఈ విధంగా వచ్చేటట్లయితే చూసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఇందులో జీలకర్ర వేసుకొని కలుపుకోవాలి. జీలకర్ర వేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది, అదేవిధంగా డైజెషన్ కూడా మంచిగా అయితే ఉంటుంది. పిండి అయితే ఈ విధంగా అయితే రెడీ చేసుకోవాలి. తర్వాత దీన్ని ఒక 10 నిమిషాలు మూత పెట్టుకొని పక్కనైతే ఉంచుకోవాలి. ఒక 10 లేదంటే 15 నిమిషాలు అయితే మూత పెట్టుకోవాలి. తర్వాత 10-15 నిమిషాల తర్వాత మూత తెరిచి చూస్తే పిండి అయితే మంచిగా అయితే నానిపోయింది. ఇప్పుడు ఇందులో ఉల్లిగడ్డలు, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి ఇవన్నీ అయితే వేసుకోవచ్చు. కానీ నేనైతే ఇప్పుడు ఇందులో ఏమి వేయకుండానే జస్ట్ ప్లెయిన్గానే వేస్తున్నా అండి. ఇప్పుడు బాగా నూనె కాగింది కదా, దీంట్లో అయితే ఇప్పుడు కొంచెం కొంచెం బోండాలలాగా అయితే వేసుకోవాలి. ఇంకా ఒక సైడు కాలింది కదా, తర్వాత రెండో వైపు కూడా తిరిగేసుకుంటున్నా.
ఇంకా అన్నీ ఈ విధంగా అయితే తిప్పేసుకోవాలి రెండు వైపులా. తర్వాత రెండు వైపులా అయితే కాల్చుకున్న తర్వాత ఇప్పుడైతే పెద్ద జాలి గంటలకైతే ఒక్కొక్కటి అయితే తీసుకోవాలి. తర్వాత తీసుకున్నదంతా ఒక ప్లేట్లకు అయితే తీసుకోవాలి. తర్వాత నేను రెండో వాయి కూడా అయితే వేస్తున్నా అండి. సేమ్ రెండోది కూడా ఇంక ఈ విధంగా చిన్న చిన్నగా అయితే వేసుకోవాలి. ఇంక ఈ విధంగా పిండి మొత్తం అయితే వేసుకోవాలండి. తర్వాత ఇది కూడా ఒక సైడ్ అయితే కాలినే కదా, తర్వాత రెండో వైపు కూడా అయితే తిప్పేసుకోవాలి. తర్వాత మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చాక ప్లేట్లకు అయితే తీసేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని ఒక్కొక్కటి పెద్ద జాలి గంటలకు అయితే తీసుకోవాలి కాలిన తర్వాత. తర్వాత ఇప్పుడైతే కాలినాయి కదా, వీటన్నిటిని అయితే తీసుకుంటున్నా. తీసుకొని ఇంకా ప్లేట్లకు అయితే వేసుకోవాలి. ఇంకా మొత్తం అయితే ఇదే విధంగా అయితే చేసుకున్నా. చూసిండ్రు కదా ఫ్రెండ్స్, నేనైతే మైదాపిండి వాడకుండా ఈ విధంగా ఒకే ఒక కప్పుతోటి బియ్యం పిండితోటి ఈ విధంగా అయితే సరికొత్తగా బ్రేక్ఫాస్ట్ అయితే తయారు చేసిన. ఎటువంటి పిండి లేనప్పుడు అప్పటికప్పుడు ఒకే ఒక కప్పు బియ్యం పిండితో ఈ విధంగా అయితే ట్రై చేయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. బొంబాయి రవ్వ వేయడం వల్ల టేస్ట్ కొంచెం వెరైటీగా అయితే ఉంటుంది. అదేవిధంగా పైనంగా అయితే క్రిస్పీగా అయితే వస్తాయి. ఇంకా చూసిండ్రు కదా, నేనైతే చింపి కూడా చూపిస్తున్నా. చాలా అంటే చాలా క్రిస్పీగా అయితే ఉన్నాయి. టేస్ట్ కూడా బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇందులోకి పల్లి చట్నీ అయినా, పెరుగు చట్నీ అయినా, ఏ చట్నీ అయినా చాలా బాగుంటుంది కాంబినేషన్గా. మీరు ఏ చట్నీ అయినా చేసుకొని అయితే తినొచ్చండి. ఓకేనా? నా వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే షేర్ చేయండి.